హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఇంకా పొద్దున్నే కొంచెం టీవీ అది క్లీన్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. సండే కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది కాబట్టి డీప్ క్లీన్ కాకపోయినా వీక్లీ వన్స్ అయినా టీవీ అలాగే డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు ఉన్న ఇంట్లో తెలిసిందే కదా, అస్తమాను చేతులేస్తూ ఉంటారు. ఇంకా టీవీ చూసేటప్పుడు అయితే ఈ అద్దం మీద ఉంటాయి చేతులన్నీ. సో అందుకని కొంచెం అయితే కాలిన్ వేసేసి ఈ క్లాత్తో తుడిచేసానండి. ఇంకా పైన కూడా టీవీ పైన అయితే ఎప్పుడూ డస్ట్ ఉంటుంది. డైలీ తుడిచినా దుమ్ము ఉంటూనే ఉంటుందండి. ఎవరైనా వస్తే వీళ్ళు అస్సలు టీవీ క్లీన్ చేయరేమో అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే పక్కనే విండో ఉంది కదా, ఆ విండోలోంచి ఎక్కువ దుమ్ము వస్తుంది అనమాట లోపలికి. ఇంకా మా వారు అన్నీ టీవీ మీద పెడుతూ ఉంటారు. ఎందుకంటే మాకు స్టోరేజ్ ప్లేస్ తక్కువ కాబట్టి ఇంట్లో మ్యాక్సిమం అన్నీ టీవీ మీదే ఉంటాయి. స్పెట్స్ కానీ కీస్ కానీ మొబైల్ కూడా టీవీ మీద పెడుతూ ఉంటాం ఒక్కొక్కసారి. అన్నీ ఒకేసారి క్లీన్ చేయడం అంటే అవ్వని పని. అందుకని చెప్పి ఒక్కొక్కటైనా క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇల్లు కొంచెం నీట్గా ఉంటుంది చూడడానికైనా. అన్నీ ఒకే రోజు పెట్టుకున్నా ఇంత డీప్ క్లీన్ చేయలేము. సో అందుకని ఒక్కొక్క దాన్ని క్లీన్ చేసుకుంటూ వస్తాను అనమాట. నేను కూడా రోజుకొకటి పెట్టుకుంటాను. అన్నీ ఒకేసారి పెట్టిన రోజు మనకి ఎనర్జీ ఉండదు, అలాగే ఇవి కూడా నీట్గా క్లీన్ చేయలేమన్నమాట. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ విషయం అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, ఎంత దుమ్ముగా ఉందంటే అంత దుమ్ముగా ఉంది. మా వాళ్ళు డైలీ పౌడర్ రాసుకున్నప్పుడు ఒక అర కేజీ పౌడర్ ఇక్కడే ఉంపుతారనమాట. ఇంకా మిర్రర్ అయితే చెప్పక్కర్లేదు, దగ్గరికి వెళ్ళి చూసుకుంటారు మొహాలు, చేతులు కూడా వేస్తూ ఉంటారు అద్దాల మీద. అవి కూడా రోజు తుడిచినా అలాగే ఉంటుంది మరకలు. అందుకని ఈరోజు మా వాళ్ళనే క్లీన్ చేయమని చెప్పాను. సో మనం కొంచెం హార్ష్గా చెప్పామనుకోండి క్లీన్ చేయమని, అస్సలు క్లీన్ చేయరు. సో ఈరోజు మీరు క్లీన్ చేయండి అమ్మా, ఎలా క్లీన్ చేస్తారో చూస్తాం అన్నాం అనుకోండి, వాళ్ళే క్లీన్ చేస్తారు. మా వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటున్నారు, నేను క్లీన్ చేస్తా నేను క్లీన్ చేస్తా అని. యాక్చువల్గా ఆద్యకి స్ప్రే చేయడం అంటే ఇష్టం, అందుకని చెప్పి ఆ స్ప్రే చేయడం నొక్కడం రాక వాళ్ళ అన్నయ్యని అడుగుతుంది. వాడేమో నేను తుడిచేస్తానమ్మా అని చెప్పి ముందు వాడు తుడిచేస్తున్నాడు. సో మొత్తానికి ఇద్దరు కలిసి అయితే డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేశారు ఈరోజు. సో నీట్గానే చేశారులేండి, చూపిస్తాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి గారెలు వేద్దామని చెప్పి ఈ పప్పు అయితే నైటే నానబెట్టి పెట్టేశాను. లాస్ట్ వీక్ మా వాళ్ళు అడిగారనమాట గారెలు అయితే, సో ఈ వీక్ వేస్తున్నాను. ఇంకా పప్పు అయితే గ్రైండర్లో వేసేసాను. గ్రైండర్లో వేసిన పిండికి అలాగే మిక్సీలో వేసిన పిండికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. గ్రైండర్లో అయితే మనకి గుల్లగా వస్తాయి, మిక్సీలో అయితే కొంచెం గట్టిగా వస్తాయి కదా. సో ఇంక పిండి అయితే నలుగుతూ ఉంది. ఈ లోపు ఆల్రెడీ రాగి జావ నైటే కాచి పెట్టామన్నమాట. పొద్దున్నే కాయాలంటే మళ్ళీ అది చల్లారే వరకు వెయిట్ చేయాలి. సో అందుకని నైటే కాసేస్తాం మ్యాక్సిమం. దాంట్లోకి పెరుగు వేసేసి కొంచెం చిలికేసి ఇంకా పిల్లలకైతే ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా గారెలు అంటేనే కొంచెం టైం తీసుకుంటుంది కదా రెడీ అవ్వడానికి. ఈ లోపు అయితే మ్యాక్సిమం పాలు ఇచ్చేదాన్ని, ఇంకా పాలు మానేసి ఈ జావ అయితే ఇస్తున్నాను అనమాట. ఈ జావ తాగితే ఒక 1 అవర్ వరకైనా ఆకలి వేయకుండా ఉంటుంది. ఒక 2 గ్లాసులు తాగామంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా మా వాళ్ళకి ఇచ్చేసి నేను కూడా తాగేసాను. ఇంకా పిండి కూడా నలిగిపోయింది. కొంతమంది బాగా మెత్తగా నలిగే వరకు ఉంచుతారు గ్రైండర్లో. మనైతే కొంచెం పప్పుగా ఉంటేనే నచ్చుతుంది అనమాట. నేనైతే మీడియము, మరీ పప్పులుగా కాదు మరీ మెత్తగా కాదు, అలా తీసేస్తాను అనమాట. ఇప్పుడు పిండిలో అయితే కొంచెం సాల్ట్, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇంకా కరివేపాకు యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి, కాకపోతే పిల్లలు ఎలాగో చిన్నప్పుడు మధ్యలో తగులుతుంటే ఇంకా మొత్తానికి తినడం మానేస్తున్నారు కారం తగిలితే. సో అందుకని పచ్చిమిర్చి అయితే యాడ్ చేయట్లేదు, అదొకటి స్కిప్ చేసేసి ఇంక ఈ రెండు యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. మా వాళ్ళకి ప్లెయిన్ గారెల కంటే ఇలా ఉల్లిపాయలు వేసిన గారెలు అయితేనే నచ్చుతాయి. సో అందుకని మ్యాక్సిమం అవే వేస్తాను. ఇంకా చికెన్ కర్రీ ఉంటే ఈ కాంబినేషన్కి ఎంత బాగుంటుందో అనిపిస్తుంది, కానీ చికెన్ తినకూడదు కదా, చికెన్ ఎగ్స్ తినకూడదని చెప్తున్నారు కదా బర్డ్ ఫ్లూ వల్ల. సో కానీ కొంతమంది అయితే ఎక్కువసేపు కుక్ చేయడం వల్ల కూడా బర్డ్ ఫ్లూ రాదని చెప్తున్నారు. సో కొంతమంది అసలు తినకూడదని చెప్తున్నారు. సో రిస్క్ తీసుకోవడం కంటే తినకుండా ఉండడమే బెటర్ కదా. ఎవరు ఎన్ని చెప్పినా మన జాగ్రత్తలో మనం ఉండడమే బెటరు. సో అందుకని మ్యాక్సిమం తినకుండా ఉండడానికి ట్రై చేయండి. ఎగ్స్ అయితే పర్వాలేదు అంటున్నారు, కానీ వాటిని కూడా ఎక్కువసేపు బాయిల్ చేసి తింటే ఓకే. మ్యాక్సిమం బయట ఉండేవి సరిగా కుక్ చేయరు కాబట్టి బయట అయితే అస్సలు తినడానికి ప్రిఫర్ చేయొద్దు. ఇంకా గారెలు కూడా వేసేస్తున్నాను. ఇంకా పిండిని కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్లో చేయి ముంచేసుకొని గారెల్లా వేసేసాను అనమాట. జనరల్గా ఇంకా ఫస్ట్ నుంచి అలాగే వేయడం అలవాటు. సో ఫస్ట్లో అయితే రౌండ్గా వచ్చేవి కాదు, వంకర టింకరగా వచ్చేవి. సైజు కూడా పెద్ద సైజు అంటే కాదు, మ్యాక్సిమం ఈ సైజులోనే వేస్తాను నేను. ఇంకా తర్వాత తర్వాత వేస్తూ వేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది అనమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి గారెలు అయితే. మిక్సీలో రుబ్బిన పిండికి అయితే ఖచ్చితంగా వంట సోడా యాడ్ చేసుకోవాలండి. ఇంకా గ్రైండర్లో రుబ్బాం కాబట్టి ఇంకా వంట సోడా కూడా అవసరం లేదు. ఇంకా హాట్ బాక్స్ అయితే ఎప్పటి నుంచో యూజ్ చేసేది, పాడైపోయింది ఈ మధ్య. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలని. సో కరెక్ట్గా అప్పుడే ఒకరు ఇచ్చారనమాట ఈ హాట్ బాక్స్ స్టీల్ది, చాలా బాగుంది, రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. ఇంకా ఈ చేపలను అయితే నిన్న తీసుకొచ్చారనమాట. సో ఈసారి ఎక్కువ చేపలే పడ్డాయండి, ఒక 25 వరకు పడ్డాయి. సో అందులోంచి కొన్ని వాళ్ళ ఫ్రెండ్కి కూడా ఇచ్చారు. ఫస్ట్ టైం చిన్న చేపలు ఇన్ని పడ్డాయి అనమాట ఎక్కువగా. అత్తయ్య చేస్తూ ఉంటే మా వాడు కూర్చొని చూస్తున్నాడు ఇంట్రెస్ట్గా. ఇదైతే ఈరోజే. ఈ రోజైతే అసలు పడలేదు, చేపలు తక్కువ పడ్డాయి. ఎప్పుడు పొద్దున్నే వెళ్ళారు లేచి. యాక్చువల్గా సండే అంటేనే కొంచెం లేట్గా లేస్తారు నార్మల్ డేస్లో కూడా. కానీ ఈ చేపలు పట్టడం కోసం అని చెప్పి పొద్దున్నే వెళ్ళారనమాట 6కి. ఇప్పుడు వచ్చారు, 9 అయింది. కానీ ఎక్కువ చేపలు పడలేదు. సో అక్కడ వాటర్ ఎక్కువ ఉండి చేపలు అక్కడ ఉంటే పడతాయి, లేకపోతే పడవు కదా. సో కొయ్యంగాను ఒక 3 చిన్నవి పడ్డాయి అనమాట చేపలు అయితే.
చేపలు తినడానికి బాగుంటాయి కానీ చేయడం చాలా కష్టం అండి. సో లాస్ట్ టైం చూపించాను కదా ఆ వీడియో షేర్ చేసినప్పుడు, అప్పుడు కూడా నేనే చేశాను. సో అప్పుడు నేర్చుకున్నాను కాబట్టి ఈరోజు కూడా చేశాను అనమాట. నేను అత్తయ్య మాత్రం ఎక్కువ చేపలు చేశారు. సో ఒక పూటంతా పట్టింది చేపలు చేయడానికి. ఒక 15 చేపల వరకు చేశారు. పెద్ద చేపలు చేయడం వేరు, చిన్న చేపలు చేయడం వేరు అనమాట. చిన్న చేపలు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి కదా, సో అందుకని ఒక పూటంతా పట్టింది అత్తయ్య చేయడానికి. నేనైతే ఒక 4 చేపలే కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్లో చేశానులేండి. ఇంకా చేపల పులుసు అయితే చేస్తున్నాను ఫస్ట్. సో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకున్నాను. ఒక పక్కనేమో వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర నా దగ్గర చిన్న రోలు ఉంది కదా, దాంట్లో వేసి దంచుకున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ ఇందులో ఉప్పు కూడా వేశారంట, నేను కారం ఒకటే చెప్పాను. సో ఉప్పు కారం రెండు వేసి పెట్టారు కాబట్టి ఇంకా వేసేస్తున్నాను ఇక్కడ. కారం తర్వాత చూసుకొని కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా చేప ముక్కల్ని యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. వేసిన వెంటనే కాబట్టి పర్వాలేదు, కొంచెం ఉడికిన తర్వాత అయితే చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. సో ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే కొంచెం మగ్గాలన్నమాట ఇవి. ఈ చేపలు చూడడానికి ఎక్కువగా అనిపించినా మనం తలకాయ తోకాయ మధ్యలో అన్నీ తీసేసిన తర్వాత ఎన్నో అవ్వనమాట, కొంచెం తక్కువే అవుతాయి. క్లీనింగ్ సరిగా చేసుకోకపోతే ఈ గోదావరి చేపలు అయితే అస్సలు తినలేము, ఇసుక ఇసుకలో తగులుతుందనమాట. సో అందుకని క్లీనింగే చాలా ఇంపార్టెంట్ వండడం కంటే కూడా. సో నేనైతే ఒక 4 సార్లనే కడిగాను, నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పుతో క్లీన్ చేశాను. ఇంక ఇక్కడైతే చేప ముక్కలు మగ్గిన తర్వాత చింతపండు పులుసు. చింతపండు పులుసు మనం చెయ్యి అడ్డు పెట్టి తీసినా ఎక్కడో ఒక చోట పిప్పు ఉంటుంది. సో అలా కాకుండా ఇలా వడగట్టుకునేది పెట్టేసుకుని తీసుకుంటే ఇంకొకటి కూడా ఉండదనమాట, నోటికి తగలకుండా ఉంటుంది. సో అదే బెటర్ కదా. ఇంకా రసం అయితే తీసి పెట్టాం కానీ మళ్ళీ స్ట్రైనర్లో వేసేసుకున్నాను. మనకి ఎంత కావాలో అంత పులుసు. ఇంకా పులుసు కూర కాబట్టి పులుసు వేసిన తర్వాత మనకి ఎంత కావాలో అంత వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇంకా కారం అయితే ఒక హాఫ్ స్పూన్ అలా పడుతుందండి, ఎక్కువ వేసారు కానీ మనకి ఆ పులుపుకి కొంచెం కారం ఉప్పు ఎక్కువే పడతాయి. సో అందుకని ఇంకొక హాఫ్ స్పూన్ వేసేసి ఒకసారి ఇలా కుదిపేసుకుంటున్నాను. ఇంకా గరిటె పెట్టకూడదు, ఇంకా చేప కొంచెం ఉడికింది కదా, మళ్ళీ ముళ్ళులు అన్నీ మిక్స్ అయిపోతాయి అన్నమాట పులుసులో. అందుకని కొంచెం ఇలా కుదిపితే సరిపోతుంది. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసాను, ఉప్పు తక్కువైతే. పులుపు సరిపోకపోయినా ఉప్పు కారం ఏవి సరిపోకపోయినా ఇక్కడ కొంచెం చూసుకొని వేసుకోవచ్చు. సో అత్తయ్యకి కూడా చూపించి వేసాను అనమాట. ఇంకా దంచేసుకున్నాను.
జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు చెప్పాను కదా, అవి కొంచెం దంచుకొని కచ్చాపిచ్చాగా, బాగా మెత్తగా కాదు, అవి కొంచెం పులుసు మరిగేటప్పుడు వేసుకోవాలన్నమాట. వేసేసి కొంచెం పులుసు ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా పులుసు అయితే రెడీ అయిపోయింది. పులుసు అంటే కొంచెం వాటరీగా ఉండాలి కానీ బాగా వాటరీగా ఉన్నా బాగోదు. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకుంటే మన చేపల పులుసు రెడీ. చేపలు ఇవైతే మా వారు తినరు, ఇంకా భరత్ కూడా తినడు, నేను అత్తయ్య ఆద్య తింటామంతే. ఇంకా కొయ్యంగా ఒకటి ఉంది కదా, ఆ ఒక్క చేపని అత్తయ్య వండుతారనమాట ఇగురు కూరలాగా. సో ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, కానీ ఫ్రిడ్జ్లో పెడితే చేపల టేస్ట్ మారిపోతుంది అనమాట. ఫ్రెష్గా వండుకున్న దానికి స్టోర్ చేసి వండుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో లాస్ట్ టైం కూడా మేము ఎక్స్పీరియన్స్ చేసాము. సో అందుకని చెప్పి ఇంకా ఈరోజు ఫ్రెష్గా ఉండాలని అది కూడా వండేమన్నాను, సాయంత్రానికి ఉంటుందని. ఇంకా మా వాడేమో మధ్యలో ఆకలేస్తుందని చెప్పి యాపిల్ నేనే కట్ చేసుకుంటా అంటున్నాడు. వాడి చేయి కట్ అవుతుందని చెప్పి మళ్ళీ నేనే కట్ చేసి ఇస్తున్నాను అనమాట. మా వాడికి పైన ఉన్నది తొక్కు తీసేయాలన్నమాట, పీల్ చేసి ఇస్తేనే తింటాడు. అది అయితే పీల్ చేయకపోయినా తింటుంది. స్టార్టింగ్లో ఒకసారి పైన బాగా దుమ్ముగా ఉందని చెప్పి కడిగిన నేను పీల్ చేసి ఇచ్చాను అనమాట ఒకసారి. ఇంకా అప్పటి నుంచి మా వాడికి ఇంకా అలాగే అలవాటు అయిపోయింది, పైన తొక్క తీసే ఇవ్వమ్మ అంటాడు. ఇంకా మా వాడికి అయితే ఇచ్చేసాను, వాడు తింటూ ఉంటాడు ఈ లోపు. ఇంకా మా వారికి భర్తకి అయితే మటన్ కర్రీ తీసుకొచ్చారు. సో అయితే నేను కుక్కర్లో కుక్ చేశాను, కొంచెం వేడిగా ఉందన్నమాట. సో అందుకని కాసేపు ఆగి అయితే పెడతా అనమాట. వాళ్ళిద్దరికే కాబట్టి కొంచెం తక్కువే తెచ్చుకున్నారులేండి, సో వాళ్ళిద్దరికీ అయితే సరిపోతుంది. ఇంకా భోజనం చేసేసిన తర్వాత బయట కొంచెం కూల్గానే ఉందని చెప్పి నేను రీల్ ప్రాక్టీస్ చేస్తుంటే ఈ పిల్లలందరూ చూసారనమాట. ఇంకా సండే కదా, ఆద్యతో ఆడుకోవడానికి వీళ్ళందరూ వస్తారు. నేను చేస్తానని చెప్పి నాకు పోటీగా వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. పాట కూడా వాళ్ళే పాడుకుంటున్నారు. నేను చేస్తున్నప్పుడు వచ్చారు, చూసి సర్లే కొంచెం ఫేస్ వాష్ చేసుకొని చున్నీలు తీసుకొని వస్తామని చెప్పి మళ్ళీ వచ్చారనమాట. మా వాళ్ళ కోసం అయితే నిన్న మకానా తీసుకొచ్చాను. సో కొంచెం కారంగా చేద్దామని చెప్పి మకానా ఫ్రై చేస్తుంటే ఇంకా ఈ స్టీల్ ప్యాన్ కదండి, సో దీంట్లో జస్ట్ ఇలా వేసానంతే మొత్తం ప్యాన్ అంతా మాడిపోయింది, ఇల్లంతా పొగ అనమాట. ఇంకా కొంచెం కారము సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇంకా ఆ పొగకి అండ్ ఈ కారం వేసి దించేద్దాం అనుకునేసరికి ఇంకా ఇల్లంతా పొగ వచ్చేసి ఇంకా అందరికీ దగ్గు అనమాట. కారం కూడా స్టవ్ ఆపేసే వేసాను, కానీ ఆ పొగకి ఈ కారానికి బాగా ఎక్కువైపోయి ఇంకా మా వాళ్ళందరూ ఒక హాఫ్ అన్ అవర్ అయినా దగ్గుంటారు పాపం. నేను కూడా దగ్గానులేండి. ఫస్ట్ టైం ఇలా అవ్వడము అంటే ఈ స్టీల్ కడాయి వల్లే అయ్యింది ఇదంతా. కొంచెం పలచగా ఉంటుంది కదా, ఇలాంటి ప్యాన్లో కొంచెం ఫ్రై చేసుకునే ఐటమ్స్కి కొంచెం జాగ్రత్తగానే ఫ్రై చేసుకోవాలి. నేను ఎప్పుడు ఈ ప్యాన్లో అయితే ఫ్రై చేయలేదు, ఫస్ట్ టైం చేశాను అనమాట. సో అందుకని అలా అయ్యింది.
ఇల్లంతా పొగ వచ్చేసి ఇంక అందరూ బయటకు వెళ్ళిపోయారు. నేను స్టవ్ మీద పెట్టి ఒక 2 మినిట్స్ కూడా అవ్వదేమో, అంత త్వరగా వేడెక్కిపోయి అలా పొగ వచ్చేసింది అనమాట. మొత్తానికైతే మాడిపోయాయి సగం పైనే. మాడిపోయినవన్నీ తీసేసి మిగిలినవి అయితే ఒక బాక్స్లో అయితే వేసేసాను. పిల్లలకి ఈవినింగ్ కదా ఏదో ఒకటి తింటారులే స్నాక్లా అని చెప్పి చేస్తే ఇలా అయ్యిందనమాట. ఇంకా తర్వాత క్లీన్ చేసుకోవడం ఇంకొక పెద్ద పని. జనరల్గానే సండే అంటేనే ఈ వంటలతోనూ పిల్లలతోనూ సరిపోతుంది. ఇంకా ఈ క్లీనింగ్ నాకు ఇంకొక పని అనమాట. ఇవైతే ఇంకా ఎంత క్లీన్ చేసినా పోవట్లేదని చెప్పి కొంచెం అయితే వాటర్ వేసేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాను. ఈ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత జస్ట్ ఇలా స్పూన్ కానీ లేదంటే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో కానీ కొంచెం ప్రెస్ చేస్తూ ఇలా క్లీన్ చేసుకోవాలి. సో అప్పుడు కొంచెం ఈ మాడిపోయినవి పోతాయి అన్నమాట. నేనైతే చాలాసేపు ఈ స్పూన్తోనే క్లీన్ చేసుకున్నాను. తర్వాత స్క్రబ్బర్ తీసుకొని స్క్రబ్బర్తో కూడా ప్రెస్ చేస్తూ క్లీన్ చేశాను అనమాట. మీ దగ్గర విమ్ లిక్విడ్ అలా ఏమైనా ఉంటే అలా స్టవ్ మీద పెట్టినప్పుడే విమ్ లిక్విడ్ వాటర్ కూడా వేసేసుకుంటే కొంచెం మరుగుతాయి కదా, అప్పుడు ఇంకా నీట్గా క్లీన్ అయిపోతాయి. నా దగ్గర లిక్విడ్ అయితే లేదు, సోప్ ఉంది, సో అందుకని ఇంకా వేయలేదు. ఇంక ఇది వదలడానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది నాకు. రుద్ది రుద్ది క్లీన్ చేస్తే మొత్తానికి ఇలా క్లీన్ అయిందనమాట. కొంచెం అయితే ఉందిలేండి, ఇంకా నెక్స్ట్ టైం క్లీన్ చేసినప్పుడు అది కూడా పోతుంది. ఇంకా మిగిలిన మకానా ఉన్నాయి కదా, సో అవన్నీ ఒక బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను. మనకి ఇవి ప్యాకెట్లో దొరికిన మెత్తగానే ఉంటాయి, మనం ఫ్రై చేసుకుంటేనే కొంచెం క్రిస్పీగా అవుతాయి కదా. సో అందుకని గాలి వెళ్ళకుండా ఇందులో వేసాను. తర్వాత మనం కావాలంటే ఎప్పుడు ఫ్రై చేసుకుంటే అప్పుడు మనకు కావాల్సినన్ని కొన్ని కొన్ని తీసుకొని వేసుకోవచ్చు. ఇంకా అవి ఎలాగో ఫ్లాప్ అయ్యాయి కాబట్టి మా వాళ్ళ కోసం మళ్ళీ స్వీట్ మకానా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనకి ఎంత కావాలో క్వాంటిటీ అన్ని పూల్ మకానా యాడ్ చేసేసుకొని వాటిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అసలే అవి మాడిపోయాయని చెప్పి మూడౌట్లో ఉంటే ఆద్య అయితే ఇంకా అలా ఏడుస్తూనే ఉంది ఈరోజు. సో వాళ్ళందరూ వెళ్ళిపోయారని చెప్పి వాళ్ళతో పాటు వెళ్తా అని చెప్పి ఇంటికి, నేనే ఇంకొద్దు ఇప్పటి వరకు ఆడుకున్నారు కదా అని చెప్పాను అనమాట. ఇంకా అలా ఏడుస్తూనే ఉంది చాలాసేపు. ఇంకా తర్వాత ఇవి చేస్తున్నాను తింది కానీ ఉండని చెప్పి మొత్తానికి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేశాను అనమాట. అవి ఇంకా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత మనం నొక్కి చూస్తే ఇలా విరిగిపోవాలన్నమాట. అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎంత కావాలో క్వాంటిటీ ఆఫ్ బెల్లం స్వీట్నెస్కి సరిపడా వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. క్యారమెల్ మకానా ప్రాసెస్ వేరేగా ఉంటుంది, అది కూడా చేశాను ఛానల్లో. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి. ఇదైతే క్యారమెల్ మకానా కాదు, అందుకనే వాటర్ యాడ్ చేశాను. కాసేపటికి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసాను. ఈ బెల్లం అయితే ఇంకా కంప్లీట్గా కరిగిపోవాలన్నమాట. ఇక్కడైతే కొంచెం ఈరోజు మబ్బుగా ఉంది, ఎందుకో ఎండ తగ్గి కొంచెం మబ్బులా ఉందన్నమాట, అందుకే చీకటిగా ఉంది.
ఇక్కడైతే నాకు తమలపాకు మొక్క కూడా కొంచెం అల్లుతుంది కాబట్టి అది కొంచెం చీకటి వస్తుంది, బయట లైటింగ్ కూడా సరిగా రావట్లేదు. ఆ మొక్కను కూడా కొంచెం జరపాలండి ఎలాగో. ఇంకా పాకం అయితే కొంచెం కరిగిపోయి మనకి స్టిక్కీ స్టిక్కీగా అవ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా సాగుతుంది కదా, అలా వస్తే మనకి పెర్ఫెక్ట్ పాకం ఇది. తర్వాత దాంట్లోకి మనం ఫ్రై చేసుకున్న మకానా ఉన్నాయి కదా, అవి వేసేసుకొని బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. క్యారమెల్ మకానా అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, కానీ ఆ పాకం ఎక్కువ మాడిందంటే మనకి చేదు వస్తుంది. సో అది జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. నేను మళ్ళీ ఈ స్టీల్ ప్యానే ఉందని చెప్పి ఇందులోనే చేస్తున్నాను అని చెప్పి ఇంకా క్యారమెల్ మకానా చేయట్లేదు, నార్మల్గా jaggery makhana చేస్తున్నాను అంతే. ఇలా కూడా చేసుకోవచ్చు, ఇలా అయినా బాగుంటుంది. కాకపోతే ఆ పాకం కన్సిస్టెన్సీ చూసుకొని చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కావాలంటే ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. లేదు ఇంకొంచెం హెల్తీగా కావాలనుకుంటే నువ్వులు ఉంటాయి కదండి, నువ్వుల్ని కొంచెం ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా వేసేసుకోవచ్చు. పైనుంచి వేసేసుకొని మొత్తం అన్నీ కలిసి ఇలా మిక్స్ చేసుకోవాలి ఒక 2 మినిట్స్. తర్వాత స్టవ్ ఆపేసుకోండి. ఫూల్ మకానా చాలా హెల్తీ అండి పిల్లలకి. తామర గింజలు అంటారు వీటిని తెలుగులో. సో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినచ్చు. స్నాక్ టైం లాగా పిల్లలకి డైలీ కూడా ఇవ్వచ్చు. నేనైతే అప్పుడప్పుడు తీసుకొస్తున్నాను మకానా కూడా. ఒక ప్యాకెట్ తీసుకొస్తుంటే మనకి 1 వీక్ పైనే వస్తాయి రోజు వాడినా సరే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలా స్వీట్లా చేసి పెట్టచ్చు, ఇలా కారంగా చేసి పెట్టచ్చు. మనం కావాలంటే పాయసంలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అయినా పిల్లలకి నచ్చేలా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ స్వీటే కాకుండా ఒక్కొక్కసారి స్పైసీగా కారం వేసి, ఒక్కొక్కసారి స్వీట్ కావాలన్నప్పుడు ఇలాగ, లేదంటే ఒకేసారి చేసి పెట్టుకుని డబ్బాలో వేసుకుంటే టైట్గా ఉన్న దాంట్లో గాలి వెళ్లకుండా క్రిస్పీగా అలాగే ఉంటాయి. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో పెట్టచ్చు, ఈవినింగ్ టైంలో స్నాక్స్లో ఇవ్వచ్చు, తింటారు చక్కగా. ఇంక ఇవైతే కంప్లీట్గా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత పాకం చూసారు కదా, మనకు అసలు కనిపించదు, ఇంకా మొత్తం అన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి. తర్వాత ఒక 8 కంటైనర్ బాక్స్లో వేసుకోవాలి, మనము స్టోర్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.